Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, ఇవాళ కొన్ని మిస్ప్రింట్ డ్యామేజెస్ శారీసు వచ్చాయి స్టాకు, చూపిస్తాను. అవి డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు ఫ్రెండ్స్, రావచ్చు రాకపోవచ్చు. అయితే ఇవన్నీ కాస్ట్లీ శారీస్ ఫ్రెండ్స్. ఇవి షోరూంలో ఐదారు వేలు అమ్మే శారీస్ ఇవి. కాకపోతే స్మాల్ డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అది ముందు చెప్పాలి, మీరు వినాలి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీటిల్లో కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. కలర్స్ కాదు, వీడియో కొన్ని సారీస్ చూపిస్తాను, సారీ. చూసారా, క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది. బార్డర్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇవన్నీ పట్టు శారీసు. పట్టు శారీస్లోనే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇది ఒక్కటి గమనించండి ఫ్రెండ్స్. తర్వాత మేము వెళ్ళలేదు, మాకు తెలియదు, మేము మంచిగా మా ఫ్రెష్ శారీస్ అనుకున్నాము అట్లా అనొద్దు ప్లీజ్. మీరు వీడియోని క్లారిటీగా చూడండి. చూసారా బార్డరు, పై బార్డరు కింద బార్డర్ ఎలా వచ్చిందో. ఇవన్నీ ఐదు ఆరు వేల రూపాయల శారీసు షోరూమ్స్లో. అయితే మిస్ప్రింట్ కానీ డ్యామేజెస్ కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కరెక్ట్గా చెప్పలేము. సో వీటిల్లో కొన్ని శారీస్ చూపిస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే చూడండి. సో మనకి ఇంటి దగ్గర సేల్ అవుతానే ఉన్నాయి ఫ్రెండ్స్, మనకి ఇంటి దగ్గర బాగా సేల్ అవుతున్నాయి. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి, అసలు నాకైతే డ్యామేజ్ ఎక్కడ కనపడట్లేదు ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి లైటు సీ గ్రీన్ కలర్ లాగా వచ్చింది, బ్లౌజ్ కూడా వస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగోండి. రా డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు ఫ్రెండ్స్, అది కూడా చెప్తున్నాను. చిన్న చిన్న మిస్ప్రింట్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది మన లక్ అనుకోవటమే. సో ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో saris. Light yellow colour, green combination. ఇవన్నీ చాలా కాస్ట్లీ శారీసు షోరూంలో. కాకపోతే ఏంటంటే మిస్ప్రింట్ కానీ డ్యామేజెస్ కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నట్టుగా వస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇదిగో ఇక్కడ కొంచెం వస్తుంది. ఇది ఫాల్ కింద పడిపోద్ది. ఫాల్ వేసుకునేటప్పుడు మనం దీన్ని కవర్ చేసుకోవచ్చు. లేదంటే మన కుచ్చుల్లోకి కానీ కుచ్చుల్లోకి కానీ పైన నడుం దగ్గర మనం కుచ్చులు దోపుకునే దగ్గరికి కానీ వెళ్ళిపోద్ది, అసలు కనపడదు. ఇది ఇది కొంచెం ఇలా వచ్చింది అంతే, ఇట్లాగే ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కరు అదృష్టం ఒక్కొక్కరు ఇదేంటంటే అసలు రా డ్యామేజ్ కూడా రాకపోవచ్చు కూడా, అట్లా ఉంటాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి. ఇవన్నీ చాలా కాస్ట్లీ శారీసు. కాకపోతే మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని మనకి త ఇంత తక్కువ రేటుకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగు. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. చూసారా ఈ సారీ చూడండి, పట్టుచీర ఎంత బాగుందో. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాకు కొంచెమే ఉంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని మీ కామెంట్ రూపంలో చెప్పండి. చూసారా, ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇట్లా కొంచెం థ్రెడ్ లేసినట్టు ఉంది చూసారా, అది అట్లా మిస్ప్రింట్. అది కూడా మనకి కడుజు కడుచెంగులోకి కానీ పైన కుచ్చుల్లోకి కానీ వెళ్ళిపోద్ది, అసలు కనపడదు. డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. సో ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది వచ్చి బిస్కెట్ కలరు. ఇదిగోండి సారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు పళ్ళు ఇది పళ్ళు ఇది సారీ అంతా ఇట్లా వస్తుంది. అసలు డ్యామేజ్లు పెద్దగా కనపడట్లేదు. మిస్ప్రింట్లు కూడా అవి మనకి కుచ్చుల్లోకి కానీ లేదంటే నడుం దగ్గర కుచ్చుల్లోకి కానీ వెళ్ళిపోద్ది, అసలు కనపడదు. సో ఇవన్నీ చాలా కాస్ట్లీ శారీసు. కాకపోతే మనకేంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నట్టుగా మనకి తక్కువకి వచ్చినాయి. లేదంటే ఈ శారీస్ ఐదారు వేల రూపాయలు శారీస్ ఇవన్నీ. సో ఈ కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది కదా. ఇదిగో చూడండి, పెసరపట్టు కలర్ అంటారు కదా, ఆ గ్రీను సూపర్గా ఉంది. ఇవన్నీ పట్టు శారీస్ ఫ్రెండ్స్, పట్టు చీరలు. క్లాత్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇవి డ్యామేజెస్ శారీస్ అని పెట్టడమే కానీ అన్ని డ్యామేజ్లు కూడా రావు. ఎక్కడో ఒకటి కొంచెం అర దారం పోగులు లేగటం కానీ, చిన్న చిన్న వీవింగ్ లేసి ఉండటం కానీ, చిన్న చిన్న ఇంత ఇంతకంటే ఎక్కువ ఉండదు డ్యామేజీ. ఉండొచ్చు ఉండకపోవచ్చు కొన్ని శారీస్లో అయితే. సో ఇది ఫ్రెండ్స్, స్టాకు లిమిటెడ్గా ఉంది, అన్లిమిటెడ్గా ఉంది. సో ఇంకా తెప్పిస్తూనే ఉంటాను, బాగా సేల్ అయితే మాత్రం తెప్పిస్తాను. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. క్లాత్ అయితే చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ బ్రాండెడ్, అసలు చాలా కాస్ట్లీ శారీసు. ఓన్లీ మనకు ఐదు వందల యాభై రూపాయలకి ఎందుకు వస్తున్నాయి అంటే స్మాల్ స్మాల్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఈ దారం పోగులు లేగటం, ఇట్లా చిన్న చిన్న డ్యామేజ్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందువల్లే మనకి ఇంత తక్కువ రేటుకి వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. బ్లౌజ్ కూడా శారీస్కి బ్లౌజులు కూడా బాగా ఇచ్చారు, పట్టు చీరలు కదా. క్లాత్ చూడు చూసారా క్లాత్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. చూసారా, ఇది పర్పుల్ కలరు, పర్పుల్ కలర్ మీద ఇట్లా ఇది వీవింగ్ వచ్చింది డిజైను, సూపర్గా ఉంది కాంబినేషను. లంగావని సెట్ వస్తుంది, ఇది లంగావని లాగా వస్తుంది. కుచ్చిళ్ళకు ఒకటి ఇట్లా ఫ్రెండ్స్. ఇది ఇదేమో పైట చెంగుకి వస్తుంది, ఇది వచ్చి కుచ్చిళ్ళలోకి వస్తుంది, కడిచెంగు కుచ్చిళ్ళలోకి ఈ రంగు వస్తుంది. సూపర్ కాంబినేషన్ కదా ఫ్రెండ్స్. పెద్దగా డ్యామేజ్ కూడా అసలు కనపడట్లేదు, లేదట్టుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొంచెమే ఇదిగో ఇక్కడ కొంచెం దారం లేసింది చూసారా, ఇంకంతే. ఉంటే అటు డ్యామేజ్ ఆ కొంచెమే ఉంటుంది తప్ప పెద్ద డ్యామేజ్లు కూడా ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. చూసారా అసలు డ్యామేజ్లు పెద్దగా ఎక్కడ కనపడట్లేదు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే, నాకు బాగా నచ్చినాయి. కలర్ చూసారా ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ బ్రాండెడ్వి, షోరూమ్స్లో ఎక్కువ రేటు పెట్టుకు అమ్మే చీరలు ఇవి. మనకేంటంటే ఇంత తక్కువకి ఎందుకు వస్తున్నాయి అంటే ఓన్లీ చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో మనకి ఇంత తక్కువకు వస్తున్నాయి.
సో మిస్ప్రింట్ కొంచెం దారం పోగు లేగటం అట్లా ఉండటం వల్లే కొంచెం కొంచెంగా మనకి ఇదిగా ఉంటున్నాయి అన్నట్టుగా వచ్చినాయి తప్ప పెద్దగా డ్యామేజ్లు కూడా లేవు ఫ్రెండ్స్. చెప్పాలి కదా డ్యామేజీ మీరు వినాలి. మేము వినలేదు మ్యామ్, వీడియోలో వినలేదు అట్లా అనుకోండి, వినాలి మ్యామ్. వినకపోతే తర్వాత మేము వినలేదంటే ఎట్లా మ్యామ్. చూడండి, సీ గ్రీన్ కలరు ఎక్సలెంట్గా ఉంది. పార్టీ వేర్ లుక్ వస్తుంది ఇది ఇది కట్టుకుంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇవి. వీడియో చేయకముందే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. చూసారా సారీ ఎంత బాగుందో అసలు. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది అసలు, ఎంత మెత్తగా ఉందో క్లాత్ కూడా. కట్టుకున్నా కూడా అసలు మనకేం ఇబ్బంది అని కూడా అనిపించదు, అంత బాగుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, సో ఇవి చాలా కాస్ట్లీ శారీసు. ఏదన్నా మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అందుకోసమే మనకి ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you so much friends, bye.